మీడియాకు పబ్లిక్ వార్నింగ్ ఎమ్మెల్యే తరపై వార్తలు రాస్తే రైలు పట్టాలపై పండ అని నాకు లెక్కే లేదంటూ వార్నింగ్ ఇచ్చిన గుంతకల్ ఎమ్మెల్యే జైరామ్ అని చెప్పి వచ్చిన వాడిని అంటూ ఓపెన్ వార్నింగ్ ఇచ్చారా అనుకోవచ్చు మీడియా ప్రతి మీడియాకి ఏ ఛానల్ కైనా అడగండి ఉందా క్వశ్చన్ ఉందా ఏం పర్వాలేదు ఫ్రెండ్లీగా అడుగుదాం ఫ్రెండ్లీగానే యా శత్రుత్వం వద్దు నేను పోయిన తర్వాత అది ఇది అని చెప్పి రాసే మాత్రము మరి మీరే అన్నారు పట్టాల మీద పెడతారు మరి అది లేకకున్నప్పుడు మీరు నిరూపించకపోతే పట్టాల మీద పండుపెట్టే కూడా నేను సిద్ధంగా ఉండాలి ఎందుకంటే నాకేం లెక్కలే అన్ని విధాలుగా చేసి వచ్చిన రాసుకోండి నేను తప్పు చేయను తప్పు చేస్తే మాత్రము మీరు నన్ను మీడియా కాకుంటే ఏదైనాకైనా కానీ మీరు నన్ను బహిరంగంగా మీరు చేయొచ్చు కానీ నేను తప్పు చేయకూకునే దాన్ని నా తమ్ముడు తప్పు చేసినాడు ఇంకోరు తప్పు చేసినారు అనే మాట మాత్రము వెనక నుంచి అనద్దండి ఏదైనా తప్పు చేసినారని చెప్పి నేరుగా అడగండి ఆ తప్పు ఏమైనా చేసి ఉంటే నేను సరిదిద్దుకుంటా తప్పు చేయకపోతే మాత్రం తాట తీస్తా ఇది మరొకసారి హెచ్చరిస్తున్నా నా పైన రాసేటప్పుడు కూడా ఎవరైనా కానీ అన్ని విధాలుగా ఆలోచన చేసి రాయండి